శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును ఎంతో అందంగా మనకు తెలియచెప్పేటువంటి పరమపావనమైన గ్రంథము. తెలుగు భాషను ఇంత అందంగా ప్రయోగించవచ్చా అని పాఠకులకు అనిపింపక మానదు. అటువంటి ఈ గ్రంథములోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాము. పదకొండు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. పన్నెండవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మహావైభవముగా జరిగిన Rukmini Krishna ల వివాహమునకు విచ్చేసిన వారందరూ కొన్ని దినములు ద్వారావతిలోనే ఉండి Krishna ని సరస సల్లాప గోష్ఠిలో పాల్గొనుచు అతని సాన్నిధ్యమును అనుభవించుచుండిరి. వారందరూ Krishna ని వద్ద సెలవు తీసుకొని తమ తమ ధామములకు తిరిగిపోయిరి. భార్యాసమేతులై వచ్చిన బృందావన సీమలో నివసించు మునులు Krishna ని అనుమతికై వేచి ఉండిరి. ఒకనాటి ఉదయము సభామంటపమున ఒక ఆసనముపై Krishna డు ఆసీనుడై ఉండెను. అతని ప్రక్కగా ఉన్న ఆసనముపై బలభద్రుడును, వారికెదురుగా ఉన్న ఆసనముపై వసుదేవుడును ఆసీనులై ఉండిరి. ఎత్తైన సింహాసనముపై ఉగ్రసేనుడు అధివసించి ఉండెను. వసుదేవుని వెనుక ఉన్న వరుసలో సాత్యకి మొదలగు యదువీరులు ఆసీనులై ఉండిరి. వసుదేవుని ప్రక్కన నందుడును, అతనికి ప్రక్కగా ఉన్న ఆసనములో బృందారణ్యముల నుండి విచ్చేసిన మునిజనమును అధివసించి ఉండిరి. వారి పత్నులు అంతఃపుర స్త్రీలతో కలిసి దేవకి, యశోద, రుక్మిణుల ప్రక్కగా తమ తమ ఆసనములలో అధివసించి ఉండిరి. ఆ మునులలో ఒకరు Krishna నితో ఇట్లు పలికిరి. ఎవరండి ఆ మునులు? మనకు చెప్పారు, బృందావన అరణ్యముల నుండి విచ్చేసిన మునులండి వాళ్ళు. అదిగో అందులో ఒకళ్ళు Krishna డితో అంటున్నారు, ఓ పరమపురుష, నీ ఆతిథ్యము నీ సాన్నిధ్యముల వలన మేము సఫలీకృతులము అయితిమి. నీయందు మేము అపచారము చేసినను నిశ్చల భక్తిగల మా పత్నుల ద్వారమున దయామయుడవైన నీచే ఉద్ధరింపబడితిమి. అవ్యాజ కరుణామూర్తివగు నీవు లోక కళ్యాణప్రదమగు నీ Rukmini కళ్యాణమునకు మమ్ము ఇచటకు రావించితివి.
వారి పలుకులు విని ఉగ్రసేనాదులకు పెద్దలు ఆశ్చర్యచకితులైరి. ఆశ్చర్యములో మునిగిన వసుదేవుడు Krishna ని ఉద్దేశించి ఇట్లనెను: వత్స, ఆశ్రమ జీవితము గడుపుచూ లోకహితార్థమగు తపస్సంపద గల ఈ మునులు నీ పట్ల అపచారము చేయుట ఎట్లు సంభవించెను? ఈ వృత్తాంతమును నేనెన్నడూ వినలేదే. వారు చేసిన అపచారమేమి? వారిని నీవెట్లు అనుగ్రహించితివి? అదియును వారి పత్నుల ద్వారమున సంభవించుట ఆశ్చర్యకరమైన విషయము. ఇక్కడ మనకి భాగవతంలో కృష్ణలీలల్లో ఋషిపత్నుల భక్తి అని ఒక లీల ఉంటుందండి. ఆ లీలలోకి మనల్ని తీసుకెళ్తూ ఉన్నారు. అప్పుడు ఎవరు అడిగారండి? వసుదేవుడు అడిగాడు, ఏవయ్యా, ఋషులు నీ పట్ల అపచారం చేయటం ఏమిటి? ఈ వృత్తాంతం వినలేదే. పైగా వాళ్ళ భార్యలున్నారే, వారి పత్నుల ద్వారమున అది సంభవించుట ఎట్లు? నువ్వెట్లు అనుగ్రహించితివి వాళ్ళని? ఆ అనుగ్రహం అనేది వాళ్ళ భార్యల ద్వారా జరగటం ఏమిటి చెప్పమంటున్నాడు. ఆ కథ చాలా తత్వము దాగి ఉన్నటువంటి కథ అండి. చక్కగా విందాం. Krishna అంటున్నాడు, తండ్రి, మా బాల్యమున మేము బృందావనమునందు ఉన్నప్పుడు మా అన్నతో మిగిలిన గోపబాలురతో వీరి ఆశ్రమ సీమలకు వెళ్ళుట సంభవించినది. ఆ సన్నివేశమును మా అన్న మీకు సవిస్తరముగా వివరింపగలడు. అప్పుడు Balarama మందస్మితముతో అచటి వారికి ఈ వృత్తాంతమును వినిపింపసాగెను. వారందరకు దృశ్యము ప్రత్యక్షానుభవముగా తోచెను. అంటే కళ్ల ముందు జరుగుచున్నట్లుగా ఒక దృశ్యము కనిపించిందండి వాళ్ళందరికీ. ప్రత్యక్షంగా ఆ దృశ్యంలోకి వెళ్ళారు వాళ్ళందరూ. మనం కూడా ఆ దృశ్యంలోకి వెళదాం. ఒకనాటి ఉదయము గోవులను తోలుకొనుచు గోపకులతో కలసి Balarama సహితుడైన Krishna బృందావనమునకు కొంచెము దూరమున గల వనసీమలలో ప్రవేశించెను. ఎండవేడిమి ఎక్కువగా ఉండెను. కాని అచట ఉన్న మహావృక్షములు వారందరకు చక్కని నీడనిచ్చి శీతలత్వమును కలిగించుచుండెను. దాని వలన కలిగిన సుఖానుభూతితో ఆ గోపబాలురలో మధువ్రతుడు అనువాడు Krishna తో ఇట్లనెను: Krishna, చూచితివా, సర్వప్రాణులకు ఆధారభూతములై నిలిచిన ఈ వృక్షముల జన్మ ఎంత ధన్యమైనదో కదా.
సజ్జనుల వలె తమ వద్దకు వచ్చిన శరణార్థులను నైరాస్యముతో పోనీయవు కదా, అంటే నిరాశతో పోనీయవు కదా. వచ్చిన వారి కోరికను తమ తమ పత్రములు, పుష్పములు, ఫలములు, ఛాయ, మూలకందములు, వల్కలములు, కలప, సుగంధము, తాము కాలిన తరువాత ఏర్పడు భస్మము మొదలగు సర్వభాగములతో సర్వదా సంపూర్ణముగా తీర్చును కదా. దేహదారులైన వారికి ఇహలోకమున ఇతర ప్రాణులను ఈ విధముగా సేవించుట చేతనే తమ జన్మములను సాఫల్యమునర్చుట సంభవించును. ఈ తరువుల వలనే దేహదారులందరూ తమ ప్రాణము, అర్థము, బుద్ధి, వాక్కుల చేత ఎల్లప్పుడూ ఇతరులకు శ్రేయోదాయకముగా ప్రవర్తించవలెను. అంటే ఆ వృక్షాలు ఎట్లా ప్రవర్తిస్తున్నాయో దేహదారులందరూ కూడా ఇతరులకు శ్రేయోదాయకముగా ప్రవర్తించవలెను అంటున్నాడండి. Krishna మందస్మితము చేసెను. వారందరూను చిగురుటాకులతో ఫలపుష్పాదులతో బరువెక్కి క్రిందకు వంగి ఉన్న కొమ్మలు గల ఆ వృక్షముల క్రిందుగా యమున ఒడ్డున చేరిరి. గోవులకు నీరు త్రావించి శీతల స్వచ్ఛమైన ఆ నీటిని తాము కూడా గ్రోలిరి. ఆ ఉపవనమునందు యథేచ్ఛముగా గోవులను మేపుచు తిరిగి తిరిగి బాగుగా ఆకలిగొన్నవారైరి. క్షుధార్తులైన వారందరూను రామకృష్ణులను చేరి తమ క్షుద్బాధ తీర్పుమని వేడుకొనిరి. అతటికి సమీపమున గల ఆశ్రమములలోని మునిపత్నులు తన యందు నిశ్చల భక్తితో ఉండుటను స్మరించిన Krishna వారిని అనుగ్రహింప సంకల్పించి గోపకులతో ఇట్లనెను. ఆ మునిపత్నుల్ని అనుగ్రహించాలి అని సంకల్పించారండి మన కృష్ణస్వామి. ఆయన అంటూ ఉన్నాడు గోపకులతో, ఇతటకు సమీపమున ఉన్న ఆశ్రమ వాటికలలో వసించుచున్న బ్రహ్మవాదులకు మునులు అంగిరసము అను సత్రయాగములు చేయుచున్నారు. మీరు అతటికి పోయి వారికి నా నామధేయమును తెలిపి వారిని భోజనమునకై అర్థింపుడు. Krishna ని ఆదేశముపై ఆ బాలురు ఆ విప్రవాటికలను సమీపించి యజ్ఞము చేయుచున్న వారలకు సాష్టాంగ ప్రణామము ఆచరించిరి. వారిలో పరంతపుడు అనువాడు ఇట్లు పలికెను, ఓ భూసురులారా, మేము Krishna ని ఆదేశముతో Balarama ని పనుపున ఇచ్చటకు వచ్చితిమి. మీకు భద్రమగుగాక.
గోవులను మేపుచు బలరామకృష్ణులతో కలసి ఈ సుదూర వన ప్రదేశము చేరిన మేము క్షుధార్తులమై ఉన్నాము. ధర్మవిధులైన తమరు మా అభ్యర్థనను మన్నించి శ్రద్ధతో భోజనమియ్యవలసినది. అతని మాటలు విన్న ఆ విప్రులు కృష్ణుని లీలా విశేషములను వినియున్నవారైనను కృష్ణుడే స్వయముగా తమను యాచించుచున్న వార్తను వినియు విననట్లు ఊరకుండిరి. దీక్షాకంకణబద్ధులైన వారు దీక్ష పూర్తి అగు లోపల అన్నము పెట్టినచో అది దూషితమగునని తలంచిరి. అయ్యా, మేము దీక్షలో ఉన్నాము, ఇది భగవంతుడి కోసం ఏర్పాటు చేసిన ప్రసాదాలు, ఈ దీక్ష పూర్తవ్వలేదుగా, పూర్తయ్యేలోపే ఆ అన్నం మీకు పెడితే ఎట్లా అని అనుకున్నారటండి. క్షుద్రమైన కోరికల కొరకు యజనము చేయుచున్న వారు తాము గొప్ప కర్మ చేయుటచే మాన్యులమైతిమని గర్వించిరి. దేశము, కాలము, వివిధ ద్రవ్యములు, మంత్రతంత్రములు, ఋత్విక్కులు, అగ్నులు, దేవతలు, యజ్ఞము చేయువాడు, యజ్ఞము, ధర్మము ఎవరి వ్యక్తరూపములో అట్టి పరబ్రహ్మమే అధోక్షజుడై తమ వద్దకు వచ్చినను అతనిని సామాన్య మానవునిగా ఎంచి దుష్ప్రజ్ఞలు మర్త్యాత్మకులైన వారలు తెలిసికొనలేకపోయిరి. వాళ్ళు తెలుసుకోలేకపోయారండి తెలుసుకోలేకపోయారండి. ఎవరు అడుగుతున్నారు అంటే ఆ ఋత్విక్కులు కానీ, మంత్రతంత్రాలు కానీ, అగ్నులు కానీ, దేవతలు కానీ ఎవరి వ్యక్త రూపములో, వీళ్ళందరూ కూడా ఎవరి వ్యక్త రూపములు? అదిగో ఆ దేవుడి వ్యక్త రూపములు, ఆయనే వచ్చి అడుగుతూ ఉన్నాడు అనేటువంటిది వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఈ విధముగా వారిచే నిరాకృతులై నిరాసులైన గోపబాలకులు తిరిగి వచ్చి రామకృష్ణులకు అచటి వృత్తాంతమును విన్నవించిరి. అది వినిన కృష్ణుడు లౌకికమైన ప్రవర్తనము ఈ విధముగా ఉండుటను వివరించి ఇట్లనెను: మీరు ఆ విప్రపత్నుల వద్దకు పోయి సంకర్షణ సహితుడైన నేను వచ్చి తినని చెప్పుడు. అంటే కృష్ణస్వామి ఏమన్నారంటే, వాళ్ళ భార్యల దగ్గరికి వెళ్ళండి, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదిగో Balarama సహితుడైనటువంటి కృష్ణుడు వచ్చాడు అని చెప్పండి అని అంటున్నాడండి. ఇంకా అంటున్నాడు, వారు నాయందు సమర్పబడిన బుద్ధి కలవారగుట వలన మీరు కోరినంత భోజనమును ఇచ్చెదరు. ఇట్లు నిర్దేశింపబడిన ఆ గోపబాలురు ఆ విప్రుల సముఖము నుండియే వారి పత్నులను చేరి చక్కగా అలంకృతలై ఆసీనలై ఉన్న వారికి నమస్కరించి ఇట్లనిరి: విప్రపత్నులకు మీకు నమస్కారము. ఇచట సమీప ప్రదేశమునకు Balarama సహితుడైన కృష్ణుడు విచ్చేసి ఉన్నాడు. మేమును వారితో గోవులను మేపుచు మా నివాసముల నుండి సుదూరమగు ఈ వనప్రదేశమును చేరితిమి. వారును మేమును క్షుధార్తులమై ఉంటిమి.
అన్నమును ఇయ్యవలసినదిగా అతడు మిమ్ములను అర్థించినాడు. ఎవని కథా విశేషంబులతో తమ మనంబులు నిండి ఉన్నవో అట్టి అచ్యుతుడు తమ వద్దకు వచ్చిన వార్త విని వారు ఆనంద సంభ్రమమున నిండిరి. చతుర్విధములైన భోజ్య పదార్థములతో కూడిన శ్రేష్టమైన అన్నమును అతనికి సమర్పించుటకై వారు ప్రయాణోన్ముఖులైరి. దీక్షాంత సమయమున తాము నివేదన చేయవలసిన నైవేద్యమును వారు అట్లు గొనిపోవు నుండుటను చూచి వివిధ ప్రాయములు గల వారగు ఆ స్త్రీలను వారి భర్తలు, అన్నదమ్ములు, పుత్రులు, ఇతర బంధువులను నిషేధించిరి. వాళ్ళు ఆహార పదార్థాలు తీసుకొని వెళ్తుంటే ఆ బంధువులందరూ ఆపారటండి, నిషేధించిరి అంటున్నారు. కానీ వారలను ఆపలేకపోయిరి. ఇట్లు చిరకాలము నుండి ఆ ఉత్తమ శ్లోకుని దర్శించు కాంక్ష కలవారైన ఆ వనితలు నవపల్లవములతో అలంకరింపబడిన అశోక వృక్షములతో నిండిన ఆ యమునా తీరోద్యానమున గోపబాలురచే పరివేష్టింపబడి ఉన్న అతనిని చూచిరి. వారి కన్నులకు ఆ శ్యామసుందరుడు హిరణ్యవర్ణ కాంతితో పరివేష్టితుడై వనమాల, నెమలిపించము శ్రేష్టములగు వివిధ మణులతో అలంకరింపబడి నటవేషధారి అయి ఒక చేతిని నడుముపై ఉయ్యారముగా ఉంచి రెండవ చేతిలోని వికసిత పద్మమును గిరగిరా త్రిప్పుచు చెవుల మీదిగా వ్రేలాడుచున్న కలువ మొగ్గలతో నల్లని ముంగురులతో ప్రకాశించుచున్న మోము కలవాడై చల్లని దరహాసములతో దర్శనమిచ్చెను. చిరకాలము నుండి ప్రియతమమైన అతని కథా శ్రవణముతో ధన్యత నొందిన మేనుగల ఆ స్త్రీ జనము యొక్క మనంబులు కరగిపోయి వారి కన్నుల నుండి వెలికి వచ్చి వానిలోనికి ప్రవేశించుటచే తమ సర్వతాపములు తీరినట్లు వారు దివ్యానుభూతిని అందిరి. సమస్త కామములను అతని యందు సమర్పించుటచే భేదదృష్టి లేని వారైన వారలను చూచి మందహాసముతో అతడు ఇట్లు పలికెను. కృష్ణస్వామి అంటున్నారండి, ఓ మహాభాగలారా, మీకు స్వాగతము. వచ్చి ఇచ్చట ఆసీనులు కండు. నన్ను దర్శించు కోరికతో ఇచ్చటకు వచ్చిన మిమ్ము నేనెట్లు సేవింపగలను?
స్వార్థదర్శనులై తెలివితో తమ పనులు నెరవేర్చుకొనదలచి తమను తామే ప్రేమించుకొన్న వారైనను చివరకు నన్ను చేరుట తప్పదు. ఆయన తత్వం చెప్తూ ఉన్నారండి కృష్ణస్వామి. స్వార్థదర్శనులై తెలివితో మన పనులు మనం చేసుకుంటున్నాము, తమను వాళ్ళని వాళ్లే ప్రేమించుకుంటున్న వాళ్ళు వాళ్ళు కూడా చివరికి నన్ను చేరక తప్పదు. ప్రాణము, బుద్ధి, మనస్సు, తమ భార్యాపుత్రులు, ధనము మొదలగు వానియందు ప్రీతి నొందిన వారికి ఇతర వస్తువులయందు ప్రీతి ఎట్లు కలుగును? అట్టి మీ భర్తలగు విప్రులు మీ సాంగత్యముచే తాము చేయుచున్న సత్రయాగము ద్వారమున పరమపదము చేరగలరు. వాళ్ళు ఎట్లా చేరతారు పరమపదం? మీ సాంగత్యముచే అంటున్నాడు. అతని పలుకులకు పులకితలై మృదుస్వరమున వారు అతనితో ఇట్లనిరి. ఆ బ్రాహ్మణ sthrilu కృష్ణస్వామితో అంటూ ఉన్నారండి, ఓ ప్రభు, నీవిట్లు పలుకుట తగదు. వేదార్థమును మాయందు సత్యముగా వింపుము. వేదమూలమైన నీ పాదమూలమును మేము చేరితిమి. మా సమస్త బంధుజనమును అతిక్రమించి తులసీదాసుడవైన నీ పాదములను మా శిరోజములతో కప్పుటకు ఇచ్చటకు వచ్చితిమి. మా భర్తలు, తండ్రులు, పుత్రులు, అన్నదమ్ములు, బంధుజనము మొదలగు వారు మమ్ములను రానీయకపోవచ్చును. సర్వాంతర్యామివైన నీ పాదములను ఆశ్రయించిన మాకు వేరు గతి లేదు కనుక నీ గతిని అనుగ్రహింపుము. భక్తిభావ పరిపూరితలైన వారితో భగవానుడు ఇట్లు పలికెను. ఓ రమణులారా, సకల దేవతా గణములును సమస్త లోకములును నాయందే ఇమిడి ఉన్నవి. అందువలన మీ తండ్రులు, భర్తలు, పుత్రాదులు అసూయలేని నిర్మలమైన మనస్సుతో మిమ్ములను దరిచేర్చుకొందురు. ఈ లోకమునందు నరులు తమ శరీరమునందలి ప్రీతితో సంగమున చిక్కుకొని ఉందురు. మనము మన శరీరమందలి ప్రీతితో ఏం చేస్తామండి? సంగమంలో చిక్కుకుంటాం. మీరు నరదేహధారిణులైనను మీ మనములను నాయందు సమర్పణ చేసిరి. కావున అచిరకాలముననే నన్ను పొందితిరి. ఇట్లు పలికిన అతనికి తాము కొనివచ్చిన పదార్థములను భక్తిభావమున సమర్పించి అతని అనుమతితో తమ యజ్ఞవాటికలకు వారు మరలిపోయిరి. వారిని అచటి విప్రులు అసూయలేని నిర్మల మనసులతో అంగీకరించి వారికి లభించిన పరమపురుషుని సాన్నిధ్యము వలన కలిగిన సత్సంస్కారముచే పునీతులై తామునర్చుచున్న సత్రయాగమునందు సాఫల్యమునందిరి. అంటే వాళ్ళు మొదట అడ్డగించారు కదండి, కానీ ఇప్పుడు చక్కగా అంగీకరించారట ఆ తల్లుల్ని. వారికి లభించిన పరమపురుషుని సాన్నిధ్యం వలన కలిగిన సత్సంస్కారముచే పునీతులై తామునర్చిచున్న సత్రయాగమునందు సాఫల్యం పొందారటండి. ఆ స్త్రీలలో ఒకతే మాత్రము భర్తచే విడువబడినదై భగవానుని వాక్కులను హృదయమున గోపనము చేసి కర్మానుబంధమైన దేహమును విడిచెను. ఒక ఆవిడ మటుకు భర్తచే విడువబడిందటండి. ఏమైంది? కృష్ణస్వామి వాక్కులను హృదయమున గోపనం చేసిందట, దేహాన్ని విడిచిందట. అంటే చక్కగా స్వామిలో కలిసిపోయింది. భగవానుడు ఆ భక్తురాండ్రచే సమర్పింపబడిన మృష్టాన్నమును గోపకుల చేతను Balarama ని చేతను తినిపించి మిగిలినది తాను స్వీకరించెను. గో గోప గోపీజన మనోహరుడైన అతని దివ్యలీలను క్రమముగా మరల మరలా స్మరించుచు అతడు స్వయముగా తమను అనుగ్రహింపవచ్చినను అతడు కోరిన దానిని తాము సమర్పింపలేకపోయితిమని ఆ విప్రులు పరితాపము నందిరి. తమ sthrilu అతని యందు పొందిన అలౌకిక భక్తిని స్మరించుచు వారికన్నా తాము హీనస్థితిలో ఉంటిమని తమను తాము గర్హించుకొనిరి. వారందరూ తమలో తాము ఇట్లనుకొనిరి: ఎన్ని శాస్త్రములు తెలిసిన ఏమి, ఎన్ని వ్రతములు ఆచరించిన ఏమి, ఎంతటి ఉత్తమ జన్మను పొందిన ఏమి, క్రియాదక్షత్వము మొదలగు గుణములు ఎన్ని ఉన్నను అధోక్షజునియందు వైముఖ్యముతో ఉన్నవారికి ఇవన్నీయు వ్యర్థములే కదా. ఆ భగవానుని మాయ మహాయోగులను సహితము మోహింపచేయును కదా. దాని ప్రభావముననే నరశ్రేష్ఠులము అనుకొన్న మనము స్వార్థము అను మోహమునందు చిక్కుకొంటిమి కదా. అహో, వీరు sthrilu అయి ఉండి కూడా జగద్గురువగు Krishna ని యందు అభేద స్థితి నంది దేహధారులను బంధించు మృత్యుపాశము నుండి విముక్తి చెందిరి కదా. అట్టి స్థితి ముందు మన ద్విజత్వము తపము, శౌచము, ఆత్మవిమర్శ మొదలగునవి ఏమాత్రము నిలువలేవు కదా. అంటే ఆ స్థితి ముందు ఇవి నిలువలేవు కదా అంటున్నారండి. ఇప్పటికిని యోగీశ్వరుడైన ఆ ఉత్తమ శ్లోకుని యందు ఉత్తమ సంస్కారయుతులము అనుకొన్న మనకు దృఢమగు భక్తి ఏర్పడలేదు కదా. స్వార్థము చేత మోహితులమై దేహవాంఛలతో ప్రమత్తులమై ఉన్న మనకు ఆ గోపబాలకుల ఉపదేశము మతికెక్కలేదు కదా. సంపూర్ణ కైవల్యము ప్రసాదించగల అతని యందు విడంబనమునందిన మనకు సంపద్రూపమైన ఆ స్త్రీ ఎట్లు లభించును? సకల జనమోహిని అగు ఆమె ఇతరులను విడిచి ఎల్లప్పుడూను ఎవ్వని పాదములు సేవించునో, ఎవడు దేశకాల ద్రవ్య మంత్ర తంత్ర ఋత్విక్ అగ్ని దేవస్వరూపుడో అట్టి ఇతడు యోగీశ్వరుడైన విష్ణువే కదా. ఈ విశేషములు విని కూడా మనము తెలిసికొనలేకపోయితిమి. కాని మన బుద్ధులు ఆ హరియందలి భక్తితో నిశ్చల స్థితి నొందుటకు కారణభూతులైనట్టి ఉత్తమ sthrilu మనకు లభ్యమగుటచే ధన్యులమైతిమి. అంటే వాళ్ళు అయ్యో మన భార్యలు చేశారే, తెలుసుకున్నారే, మనం తెలుసుకోలేకపోయాము అని అనుకుంటున్నారండి. అట్టి భగవానుడు ఆదిపురుషుడుగా దిగివచ్చినవాడు. తన మాయచే మోహితులమైన అజ్ఞానులమగు మనలను క్షమించుగాక. ఇట్లు తమ తప్పిదమును అతని క్షమా స్వభావమును మరల మరలా స్మరించుచు Krishna ని యందు ఆకర్షితులై అతనిని స్వయముగా పోయి సేవింపదలచిరి. కాని తామున్నది కంసుని రాజ్యము అందు అను విషయమును స్మరించి అతనికి భయపడి Krishna ని చేరలేకపోయిరి. అంటే వాళ్ళు తమ తప్పు తెలుసుకున్నారు. పోయి Krishna డికి క్షమాపణ చెప్పుకుందామంటే ఉన్నదేమో కంసుడి రాజ్యం, వీళ్ళందరూ పోయారు, Krishna డి క్షమాపణ చెప్పుకున్నారు అంటే ఏం చేస్తాడో అని భయపడి Krishna ణ్ణి చేరలేకపోయారండి. కంసవధానంతరము తమ సంకల్పములను అతని యందు సమర్పణ చేసి తమను రప్పించుకొను సమయమునకై వేచి ఉండిరి. సమస్త జీవుల మనోబుద్ధ్యహంకారములయందు ఆత్మస్వరూపుడై నిలిచిన ఆ లీలామయుడు తన పరిణయ సమయమునకు వారిని ఇచటకు రప్పించెను. కృష్ణస్వామి ఆ కళ్యాణోత్సవానికి, తన కళ్యాణోత్సవానికి వాళ్ళని ఆహ్వానించాడండి. వాళ్లను ఇచ్చటకు రప్పించెను.
ఈ విధముగా వారు అతని యందు పరిపూర్ణ కాములైరి. ఈ వృత్తాంతమును వినుచు అచట ఆసీనులై ఉన్నవారికి బాహ్య స్మృతి కలుగుసరికి వారేవియో దివ్యలోకముల నుండి అచటకు దిగినట్లుగా అనుభూతి నందిరి. ఈ వృత్తాంతమంతా చక్కగా దర్శించారండి ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా. Krishna మందస్మితముతో అచటి వారి కన్నులలోనికి చూచెను. వారందరికీ క్షణకాలము Rasaleela మనోహర దృశ్యము కనులలో తిరిగెను. తదుపరి క్షణములో వారందరూను బాహ్యస్మృతి నందిరి. ఆనందాశ్రునయనములతో ఆ విప్రులు భార్యాసమేతులై ఆ పరమపురుషుని పాదములను అంటి సేవించిరి. Rukmini సమేతుడైన Krishna చందన తాంబూల సువర్ణాది సత్కారము ఒసంగి వారి పాదములకు నమస్కరించెను. అతని వద్ద సెలవు గైకొని వారు తమ ఆశ్రమములకు ప్రయాణమైరి. పులకితుడైన వసుదేవుడు సింహాసనము నుండి దిగివచ్చి తన రెండు బాహువులతో తన కుమారద్వయమున దగ్గరకు గైకొని వారి మూర్ధములను మూర్కొనెను. అచటి సభాసదులెల్లరూ లేచి నిలబడి జయ జయధ్వానములు చేయుచుండగా Balarama సహితుడైన Krishna ద్వారము వైపునకు పురోగమించెను అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. పన్నెండు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము పదమూడవ అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.